ఈటీవీలో ప్రసారమైన జబర్దస్త్ అనే కామెడీ షో ఎంతో మంది యాక్టర్స్ కి మంచి లైఫ్ నిచ్చిందని చెప్పాలి. అందులో ఒకరు ముక్కు అవినాష్. చిన్న యాక్టర్ గా జబర్దస్త్ కు ఎంట్రీ ఇచ్చి అతి కొద్ది కాలంలోనే టీమ్ లీడర్ గా కెవ్వు కార్తిక్ తో కలిసి ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు అవినాష్. ఆ తర్వాత బిగ్ బాస్ షోలో ఎంటర్టైనర్ గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని ప్రస్తుతం స్టార్ మాలో బ్యాక్ టు బ్యాక్ షోస్ తో అలరిస్తున్నారు. అలాగే సినిమాల్లో కూడా నటిస్తున్నాడు అవినాష్. అవినాష్ కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. తన భార్య పేరు అనూజ. అయితే అనూజ అవినాష్ దంపతులు ఈ మధ్యనే పురిటిలోనే బిడ్డను కోల్పోయారు. ఈ సంఘటన వాళ్ళ లైఫ్ లో బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. ఆ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుండి అవినాష్ భార్య అనూజ ఎక్కడా కూడా కనిపించలేదు. సోషల్ మీడియాకి కూడా చాలా దూరంగానే ఉన్నారు. చాలా రోజుల తర్వాత ఆమె రీసెంట్ గా ఒక వీడియోని షేర్ చేశారు. ఆ వీడియోలో ఆమెను చూసిన వారంతా మిమ్మల్ని మళ్ళీ చూడటం హ్యాపీగా ఉంది మేడం అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే అనూజ రీసెంట్ లుక్ చూసిన వారు మీరు మళ్ళీ ప్రెగ్నెంటా అని కామెంట్స్ పెడుతున్నారు. దానికి ఆమె దగ్గర నుండి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. కానీ నెటిజన్స్ మాత్రం డెలివరీ అయ్యాక అలాగే ఉంటారు అంటూ రెస్పాన్స్ ఇస్తున్నారు. రీసెంట్ గా అనూజ షేర్ చేసిన ఆ వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది.